ఇది ఏమైనప్పటికీ మా నాయకుడు గువ్వల బాలరాజ్, మా అన్ననే గువ్వల బాలరాజ్, మా బిడ్డడే గువ్వల బాలరాజ్ అని అందరూ కూడా మెల్లమెల్లగా మళ్ళీ నా తొవ్వలో నేను ఎంచుకున్న మార్గంలో రావడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు, వస్తూ ఉన్నారు.
గువ్వల బాలరాజు పార్టీ మారుతాడు అన్నప్పుడు చాలామంది అక్కడ ఎమోషనల్ గురైనారు. ఎంతమంది కార్యకర్తలు పార్టీ మారొద్దన్నారు, ఎంతమంది మారదామన్నా అన్నారు?
నేను చెప్తా ఉన్నా కదా, ఎక్కువ శాతం మారొద్దని అన్నారు, మెజారిటీ మారొద్దని అన్నారు.
మెజారిటీ మారొద్దన్నారు.
కారణం ఏంది అని అంటే వారికి తెలియదు. ఎందుకంటే మేము అన్ని రోజులు కేసీఆర్ గారిని గొప్ప నాయకుడిగానే చూపించినాం, పార్టీని గొప్పగానే చూపించినాం. ఇన్ని చూసిన చేసిన తర్వాత ఏ రోజు కూడా నేను బీజేపీ గురించి ప్రస్తావననే తీసుకురాలేదు. అటువంటప్పుడు అంత గొప్పగా మాట్లాడిన తర్వాత ఇంత ఆల్ ఆఫ్ ఏ సడన్ నిర్ణయం తీసుకుంటే అంత గొప్ప పార్టీని వదిలి ఎందుకు వెళ్ళాలనేది ఒక ప్రశ్న ఉత్పన్నమవుతుంది. కానీ అది గొప్ప పార్టీ ఆ గొప్పతనాన్ని కోల్పోయిందా, పోరాట పటిమను కోల్పోయిందా, లేకుంటే వాళ్ళ లక్ష్యం నుంచి డైవర్సిఫై అయినరా అనేది చెప్పే ప్రయత్నం తర్వాత చేస్తాం. కాబట్టి ఏం చెప్పకుండా మంచి పార్టీ అని చెప్పుకుంటూనే బయటకు వచ్చినాం కాబట్టి వారికి డైజెస్ట్ కాదనే ఉద్దేశంతో చెప్పలేదు. అటువంటప్పుడు వారికి తెలియదు కాబట్టి మెజారిటీగా వద్దనే అన్నారు. కానీ తర్వాత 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 మీ ద్వారా నేను ఇస్తున్నటువంటి సందేశం అంటే మీలాంటి ఎన్నో ఛానల్స్ నా నుంచి నన్ను ఇంటర్వ్యూ చేసి ఒక మంచి సందేశాన్ని వారు పంపేటువంటి ప్రయత్నం చేస్తున్నారు.
అవును,
కొంతమంది ఒకరిద్దరు చెడుగా ప్రొజెక్ట్ చేసే ప్రయత్నం చేసినప్పటికీ బీఆర్ఎస్ ప్రలోభాలకు లొంగో లేకుంటే వారి ఇన్ఫ్లుయెన్స్ వల్లనో చెప్పే ప్రయత్నం చేసినప్పటికీ majority of the people cadre అందరూ కూడా కొంచెం కేవలం ఈ స్థానిక సంస్థల కోసం ఆగుతూ ఉన్నాం. లేదంటే ఇక వాళ్ళు సంపాదించినటువంటి అక్రమంగా సంపాదించినరా, దుర్మార్గంగా సంపాదించిన డబ్బు ఉంది కాబట్టి లోకల్ బాడీస్లో కూడా పార్టీ ఖర్చు పెడుతుంది, లేకుంటే నేను ఖర్చు పెడతా అని కొంతమంది నాయకులు బీఆర్ఎస్ నుంచి ముందుకు వస్తున్నారు. కాబట్టి సరే వారికి కూడా ఆలోచనలు ఉంటాయి కదా, ఇన్ని సంవత్సరాలు కష్టపడ్డాం లోకల్ బాడీస్లో ఏదైనా అవుతామని. కానీ లోకల్ బాడీస్లో నేను ఎంపీగా ఓడిపోయిన సందర్భంగా తర్వాత వచ్చిన లోకల్ బాడీ ఎన్నికల్లో నేను అనుకుంటే ఎంపీగా ఓడిపోకముందా, ఓడిపోయిన తర్వాత, నేను ఎమ్మెల్యే కాకముందే వచ్చినటువంటి లోకల్ బాడీ స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ టీడీపీకి ధీటుగా 40-45% స్థానిక సంస్థలను నేను ఏ పదవి లేకుండా గెలిపించుకోవడం జరిగింది.
స్థానిక సంస్థ ఎన్నికల్లో అది గువ్వల బాలరాజు గొప్పతనం అంటారు.
డెఫినెట్గా కదా, ఎందుకంటే
మళ్ళీ 2009లో ఎందుకు ఓడిపోయినారు?
అది వాళ్ళ గొప్పతనం, బీఆర్ఎస్ పార్టీ గొప్పతనం.
ఓకే, అంటే ఓడిపోవడము పార్టీ మీద వేస్తున్నారు, గెలవడం మీ మీద వేసుకుంటున్నారా?
ఎందుకంటే రెండు ఎస్, గెలవడం నా గొప్పతనం, ఓడిపోవడం వాళ్ళ గొప్పతనం. ఎందుకోసం అంటున్నా ఈ మాట అంటే, గువ్వల బాలరాజ్ స్థానిక సంస్థల ఎన్నికల్లో అభ్యర్థులను నియమించి అండగా ఉండి వారి గెలుపు కోసము 24/7 ఫీల్డ్లో ఉండి క్షేత్రస్థాయికి వెళ్ళి వాళ్ళని గెలిపించుకోవడం జరిగింది. ఒక గొప్ప అవకాశం ఇచ్చినట్టే ఇచ్చి ఏ ఉద్దేశంతో ఇచ్చిండ్రో ఏం చేసిండ్రో కనుక మీరు వెనక్కి వెళ్ళి చూసినట్టయితే కేసీఆర్ గారు పార్లమెంట్లో మహబూబ్ నగర్లో 2 పార్లమెంట్ సెగ్మెంట్స్ ఉంటే ఒకటి నాగర్ కర్నూలు, ఒకటి Mahabubnagar parliament segment. Mahabubnagar parliament నుంచి కేసీఆర్ గారు పోటీ చేసిండ్రు. నాగర్ కర్నూలు పార్లమెంట్ సెగ్మెంట్ నుంచి నేను పోటీ చేయడం జరిగింది. కేసీఆర్ గారు పోటీ చేసినటువంటి పార్లమెంట్ సెగ్మెంట్లో మెజారిటీ 7 అసెంబ్లీ స్థానాలు ఉంటే మెజారిటీ స్థానాలు టీఆర్ఎస్ పోటీ చేసింది అసెంబ్లీ.
ఓకే.
Guvvala Balaraju పోటీ చేసిన నాగర్ కర్నూలు పార్లమెంట్ సెగ్మెంట్లో గువ్వల బాలరాజ్ ఒకే ఒక్కడు పార్లమెంట్ సభ్యుడిగా నేను ఒక్కడనే పోటీ చేసిన.
మొత్తం టీడీపీ వాళ్ళేనా?
మిగతా 7 స్థానాలు కూడా టీడీపీ అభ్యర్థులే పోటీ చేయడం జరిగింది.
ఓకే.
రెండు పార్టీల విధానాలు ఆ రకంగా ఉన్నాయి కాబట్టి ఒక పార్టీ ఏమో తెలంగాణ వదిలి వెళ్ళిపోయింది, ఇంకో పార్టీ ఏమో తెలంగాణలోనే భూస్థాపితం అవుతావు.
మీరు అన్నట్టు కేసీఆర్ పోటీ చేసిన
కూర్చున్న కొమ్మను నరుక్కున్నారు కాబట్టి ఈరోజు ఆ దుస్థితి బీఆర్ఎస్కి ఏర్పడ్డది, టీడీపీకి ఏర్పడ్డది.
ఎవరు పని చేయలేదా మీకు టీడీపీ ఎమ్మెల్యేలు పొత్తులో?
తెలంగాణ వాదులు మాత్రమే పనిచేసినారు, కొంతమంది నా కోసం పనిచేయడం జరిగింది. ఈరోజు నాగం జనార్దన్ రెడ్డి గారు ఉన్నారు. నాగం జనార్దన్ రెడ్డి గారు ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీలో ఉన్నా తాను మాత్రం నా కోసం పనిచేయడం జరిగింది.
రైట్.
చంద్రశేఖర్ రెడ్డి గారు బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నారు, వారు కూడా నా కోసం పనిచేయడం జరిగింది. అదేవిధంగా కొల్లాపూర్, అక్కడ కూడా నా కోసం పనిచేయడం జరిగింది. కల్వకుర్తి అనునిత్యం నేను అక్కడ తిరుగుతున్నా, అక్కడ ప్రజలతో తత్సంబంధాలు ఉన్నా అక్కడున్న అభ్యర్థి ఎవరికి చేసిండో ఎవరికి అర్థం కానటువంటి పరిస్థితి.
ఓకే.
అదేవిధంగా అలంపూర్ గద్వాల్ అంటే అక్కడ నేను కొత్త, తర్వాత అప్పుడు పాపం దివంగత మందా జగన్నాథం గారు, వారికి కొంచెం రాజకీయంగా ఎక్కువ అనుభవం ఉంది, జిమ్మిక్కులు కూడా తెలుసు, మాటకారి, వారికి అనుభవం ఎక్కువ కాబట్టి నేను వారు ఒకే సామాజిక వర్గానికి చెందిన వారిమైనప్పటికీ నేను మాదిగనే, వారు కూడా మాదిగనే.
మీ ప్రత్యర్థి ఆయన రైట్.
కానీ వారు అక్కడ చేసిన ప్రచారం ఏంటంటే ఇక్కడ వాతావరణం అర్థమైపోయింది, గువ్వల బాలరాజ్కు ఫేవరబుల్గా ఉంది అనే ఆలోచనతోన అక్కడికి వెళ్ళి గువ్వల బాలరాజ్ మాదిగ సామాజిక వర్గం కాదు, ఆయనకు ఎట్లా ఓట్లేస్తారు మీరు అని నన్ను మాల సామాజిక వర్గమో లేకుంటే ఏ సామాజిక వర్గమో అని చెప్పే ప్రయత్నం చెప్పడం జరిగింది. ఆయన
ఏదైనా మీకు రిజర్వేషన్లో మాలలు మాదిగాలు చాలా మంది ఉంటారు కదా, ఉపకులాలు చాలా ఉన్నాయి, దాంట్లో నెగిటివ్ అయింది మాదిగలు ఉన్నారు.
చాలా ఉంటాయి. మెజారిటీ మాదిగలు ఉంటారు కాబట్టి మాదిగ సామాజిక వర్గం ఆ రోజు రగులుతున్నటువంటి ABCD categorisation ఉద్యమం ఇవన్నీ కూడా మాదిగలకు.
మందకృష్ణ లాంటి వారి మద్దతు తీసుకోలేదా, అడగలేదా మీరు?
అప్పుడు నేను రాజకీయాల్లో చాలా కొత్త, తర్వాత అవన్నీ ప్రయత్నాలు నేను చేయలేదు. అంతెందుకు కేసీఆర్ గారు నా పేరును మీడియాకు గువ్వల బాలరాజ్ మాదిగగా పంపించి పరిచయం చేసే ప్రయత్నం చేసిన, బ్రేకింగ్స్ కూడా నా పేరు ప్రకటన చేసినప్పుడు గువ్వల బాలరాజ్ మాదిగగా వారు ప్రకటింపజేసే ప్రయత్నం చేసిన నేను మాదిగ అనేది తొలగించమని చెప్పాను.
ఎందుకు?
అఫ్కోర్స్ అది కొంత ఓటమికి కారణమై ఉండొచ్చు, కానీ నేను ఉన్నది కుల సంఘంలో కాదు.
అక్కడ కులం పేరు చెప్పుకోకూడదు అనుకున్నారా?
కులం పేరు ఎందుకు చెప్పుకో మనము? నేను ఖచ్చితంగా చెప్పుకుంటాను. నేను ఏ వర్గానికి సంబంధించిన, మా నాన్న పేరు చెప్పడంలో నాకేమి ఇబ్బంది, నా కులం పేరు చెప్పడంలో నాకేమి ఇబ్బంది. కానీ నేను ఉన్నది రాజకీయాల్లో. రాజకీయ నాయకుడు ఒక కులానికి పరిమితం కావద్దు.
పరిమితం కావద్దు,
నాకు బోలెడు భవిష్యత్తు ఉంది. నేను యువకుడిగా 29 ఏళ్లలో నేను రాజకీయాల్లోకి వచ్చిన, 31 సంవత్సరంలోనే ఎంపీగా నేను పోటీ చేసిన.
ఓకే.
చాలా సుదీర్ఘమైనటువంటి రాజకీయ అవకాశాలు ఉంటాయి. కాబట్టి నేను కులాంతో పరిమితం అయితే నాకు తెలుసు సమాజంలో ఎట్లుందో, కులాలనే పెంచి పోషిస్తున్నటువంటి పరిస్థితి. నేను కూడా అదే తప్పు చేయొద్దు అనే ఉద్దేశంతోన కులం పేరుతో కాకుండా నాయకుడిగా, ఉద్యమకారుడిగానే సమాజానికి పరిచయమైన. కాబట్టే ఇప్పుడు మొన్న జరిగిన ఎన్నికల్లో కూడా మీరు గమనించినట్టయితే గెలుపొందిన అభ్యర్థికి 4 లక్షల ఓట్లేమో వచ్చినాయి. రెండో స్థానం, మూడో స్థానం సంపాదించినటువంటి వాళ్ళకు 3.5 లక్షలు, 3 లక్షలు అట్లా ఓట్లు వచ్చినట్టుగా ఉన్నాయి. కానీ ఆ రోజు నాకు 3,87,000 ఓట్లు వచ్చినాయి 2009లో.
2009లో
తెలంగాణ ఉద్యమం అంటే, మహబూబ్ నగర్ అంటే అది ఆంధ్ర రాయలసీమతో సమానంగా ఉన్నది.
బార్డర్.
ఆ వాతావరణమే తెలంగాణ మూవ్మెంటే లేనటువంటి పరిస్థితి. ప్రజల గుండెల్లో తెలంగాణ వాదం ఉంది, కానీ మూవ్మెంట్ను మాత్రం ఇంటెన్సిఫై చేసినటువంటి నాయకుడే లేరు.
రైట్.
ఎంతో కొంత చేసినట్టే నేను గర్వంగా, ఎంతో కొంత చెప్పుకోవాలంటే గర్వంగా నేను చెప్పుకోగలుగుతా.
ఎంత వచ్చింది మెజారిటీ?
నేను వెళ్ళిన తర్వాత టీఆర్ఎస్ పార్టీని బాగా పెంచేటువంటి ప్రయత్నం చేసిన, నల్లమల గడ్డపైన గులాబీని రెపరెపలాడించి ఈరోజు మొత్తంగా తెలంగాణ వాదాన్ని వ్యాపింపజేసేటువంటి ప్రయత్నం చేసిన. నాకు 3,87,000 ఓట్లు వస్తే వారికి 4,20,000 అటు ఇటుగా ఓట్లు రావడం జరిగింది.
30,000 పైచిలుకు మెజారిటీ.
అంత అంతే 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 అంత గొప్పగా నేను పర్ఫామ్ చేయడానికి కారణం ఏంటంటే నాలో ఉన్నటువంటి స్పిరిట్, నాలో ఉన్నటువంటి ఒక పట్టుదల, దానికి తోడు ఆ రోజు నివురు కప్పిన నిప్పులాగా తెలంగాణ ఉద్యమం ఉన్నప్పటికీ ఆ నివురును తొలగించే వారు ఎవరు లేరు. స్వార్థపూరిత రాజకీయాలు చేసేటువంటి ప్రయత్నం చేసినప్పుడు. కాబట్టి తెలంగాణ ఉద్యమం అంతటా సమానంగా పెరిగే అవకాశం ఉన్నా, ఎగిసిపడే అవకాశం ఉన్నా దాన్ని లేపే ప్రయత్నం ఎవరు చేయలేరు. స్వలాభాల కోసం, సొంతం కోసం, స్వార్థం కోసం వాడుకున్నారు. అధిష్టానంతో మంచిగా ఉండడము, లేకుంటే చెట్టు పేరు చెప్పి కాయలు అమ్ముకున్నట్టుగా తెలంగాణ ఉద్యమం పేరు చెప్పి పబ్బం గడుపుకున్నారే తప్ప నాలాగా దూసుకుపోయి పనిచేసిన వాళ్ళు లేరు. కాబట్టి అనతి కాలంలోనే కేసీఆర్ గారికి నాకు ఎమ్మెల్యే టికెట్ ఇచ్చిండ్రు. అప్పుడు ఎమ్మెల్యేగా అభ్యర్థిగా నన్ను ఖరారు చేసిండ్రు. మళ్ళీ వెంటనే 2-3 రోజులలోనే నన్ను ఎంపీ అభ్యర్థిగా మళ్ళీ ఇచ్చిండ్రు.
అచ్చంపేట ఇచ్చి మళ్ళీ నాగర్ కర్నూలు.
అచ్చంపేట ప్రజలు అప్పటికే నిర్ధారించుకొని ఉన్నారు, గువ్వల బాలరాజును ఈసారి మనం ఎమ్మెల్యే చేసుకోవాలి, మంచి యువకుడు వచ్చిండని. కానీ నా అదృష్టమా దురదృష్టమా, ప్రజల అదృష్టమా దురదృష్టమా, నన్ను మళ్ళీ ఎంపీగా పంపిస్తే గెలుపోవటంలో బేరీజ్ వేసుకోకుండా నేను
కానీ ఒక్కసారి ఎమ్మెల్యే టికెట్ ఇచ్చినాక ఎంపీకి పొమ్మంటే ఏ నాయకుడు కూడా పోడు, చాలా వరకు కూడా చూసిన.
పోడు కానీ పోడు.
మీరు ఎట్లా పోయినారు మళ్ళీ ఒప్పుకున్నది లేకుండా?
నాకు ఒక నిబద్ధత ఉంది, నాయకుడు అంటే గౌరవం ఉంది. తర్వాత అందరూ ప్రతి ఒక్కరు తమ స్వార్థం కోసం తమ పనిచేయడం కాదు, తప్పని పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీతో పొత్తు పెట్టుకున్నప్పుడు అంతిమంగా తెలంగాణ రాష్ట్రం రావాలి, తెలంగాణ రాష్ట్ర కళ సాకారం కావాలనే ఆలోచనతోనే అందరు ఉన్నప్పుడు నన్ను తప్పని పరిస్థితుల్లో అక్కడికి సీనియర్ నాయకుడు ఒక ఆయన ఉన్నారు, ఆయన చంద్రబాబు గారికి దగ్గర, ఆయన జిల్లా ప్రెసిడెంట్గా మాజీ మంత్రిగా ఉన్నారు కాబట్టి రాములు గారికి ఆయన కొట్లాడి చంద్రబాబు నాయుడు గారు టికెట్ ఇప్పించుకున్నారు. ఆ కొట్లాడి స్పార్క్ను గమనించి, నిబద్ధతను, సిన్సియారిటీని గమనించి నాకు టికెట్ ఇప్పించుకోలేరు కాబట్టి రోజు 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 కేసీఆర్ గారి గ్రాఫు, కేటీఆర్ గారి గ్రాఫు, పార్టీ గ్రాఫ్ పడిపోతూ వస్తూ ఉంది. నా ఒక్కరిని అంటలేను, నాలాంటి ఎంతోమంది పోరాట యోధులు ఆ రోజు నుంచి నేటి వరకు కూడా ప్రతి సందర్భంలో ఎవరినైతే ఎంకరేజ్ చేయాలనో ఆ రకంగా చేయకుండా ఆ తాత్కాలిక ఉపశమనాల కోసము, లేకుంటే ఎవరి మాటలకు, లేకుంటే ఎవరి మస్కాలకు తలొగ్గి చేస్తున్నారు కాబట్టి ఈరోజు కనుమరుగైపోతూ ఉంది బీఆర్ఎస్ పార్టీ.
ఓకే, అప్పుడు అంటున్నారా, రీసెంట్ టైమ్స్లో అంటున్నారా? ముఖ్యంగా కేసీఆర్ గారు ఎన్నికల టైం వచ్చేసరికి ఇస్తాన్న అభ్యర్థికి టికెట్ ఇవ్వకుండా ఆయన అండర్ గ్రౌండ్లో పోతాడు. 2009 ముందు ఆయన స్వభావం మొత్తం ఈ విధంగానే ఉంది అని చాలా మంది రాజకీయ విశ్లేషకులు అంట. నిజమేనా?
అది కరెక్టే కాక ఎవరికి అందరూ నేను చెప్పే మాట అదే, జగమెరిగిన సత్యం అది.
చాలా మంది చెప్పినారు. విజయశాంతి కూడా అట్లేం చేసిందంట.
ఎవరికైనా అంతే చేసిండ్రు. మొన్న 2014లో, 2018లో, 2018లో 2023లో మాత్రమే బాజాబ్తా టికెట్ల ప్రకటన చేసిండ్రు.
అంతే.
కానీ అంతకుముందు ఎప్పుడు కూడా వారు టికెట్ ఎవరు ఇస్తారు, బీఫామ్ ఎవరు తెచ్చిస్తారు, లేకుంటే ఫండ్స్ ఎవరు ఇస్తారు, లేదంటే బీఫామ్ ఎవరు ఫిలప్ చేస్తారు, ఎట్లా వీళ్ళని ముందుకు నడిపించాలి, లేదంటే బహిరంగ సభలకు ప్రణాళిక ఎట్లా చేయాలి, ఇవన్నీ కూడా ఎక్కడో ఉండి నడిపించేటువంటి పరిస్థితి ఉండే. కాబట్టి ఇప్పుడు మొన్న రెండు ఎన్నికల్లో ఆ రకమైన పరిస్థితి లేదు.
అంటే ఆయన స్వభావం ఆ విధంగా ఉంటుందా, కావాలనే రాజకీయంగా ఆ విధంగా చేస్తాడా?
అది నేను నిజంగా తప్పుపట్టను. కొన్ని సందర్భాల్లో సెన్సిటివ్ అవుతుంది. ఇప్పుడు నేను అడుగుతాం, ఇతరులు నాతో పాటు ఇంకెవరైనా ఆ టికెట్ ఆశించింటే వాళ్ళు ఎవరు ఒత్తిడిని కొంచెము ఫేస్ చేయడం కష్టమవుతుంది, సెన్సిటివ్ అవుతుంది. చూస్తూ చూస్తూ నీకు ఇవ్వను పో అని చెప్పలేరు. కాబట్టి వారి పంతా అది ఉండొచ్చు, అదే కారణమై ఉండొచ్చు తప్ప తప్పించుకునేది ఏముండదు.
అంతే. Guvvala Balaraju గారు, ఈ ఇంటర్వ్యూలో కొన్ని ప్రశ్నలు మీకు ఇబ్బందికరంగా ఉంటాయి, ఖచ్చితంగా సరైన సమాధానం మీరు చెప్తారని అయితే మేము అనుకుంటున్నాం. గువ్వల బాలరాజు వేల కోట్లకు ఉన్నాడు అని నడుస్తున్నటువంటి టాక్, ఏం చెప్తారు సమాధానం? మీరు ఉన్నారా? వేల కోట్లకు ఉన్నారా? వేల కోట్లు సంపాదించారా?
కోట్లకున్నాడా, వేల కోట్లకున్నాడా, లేదంటే ఇబ్బందుల్లో ఉన్నాడా, అవన్నీ కూడా నాకు తెలుసు. తెలియని వాళ్ళు రకరకాల పుకార్లు చేస్తూ ఉంటారు. నా వేల కోట్లతోనా, వందల కోట్లతోనా, లేదంటే అప్పులతోనా వేరే వాళ్ళకి చేసేది ఏముంటుంది?
అంటే కోట్లాది రూపాయలు కాపాడుకోవడానికి భారతీయ జనతా పార్టీలో చేరిండు గువ్వల బాలరాజు.
అదే పనికిరాని కామెంట్స్ బంద్ చేస్తే బాగుంటుంది. ఎవరైనా సరే, ఎవరైతే కోట్ల రూపాయలు నిజంగా నేను సంపాదించిందే అనుకో, ఒకవేళ ప్రభుత్వం ఇచ్చినటువంటి కాంట్రాక్ట్ల ద్వారా సంపాదించిన, లేదంటే వాళ్ళలాగే ఎక్కడైనా అవినీతి సొమ్ముతోన కోట్లకు పడగలెత్తినా, లేకుంటే నేను ఎక్కడైనా దుర్మార్గాలు చేసి డబ్బులు సంపాదించిన, డబ్బుల యావే నాది కాదు. కాబట్టి నేను వ్యాపారవేత్తగా, ఆంటర్ప్రీనర్గా ఉన్నప్పటికీ తెలంగాణ రాష్ట్ర కళ నెరవేరితే చాలు, సర్వరోగ నివారణి జిందా తిలిస్మాత్ అని తెలంగాణ రాష్ట్ర సహకారమే అన్నిటికీ సర్వ సమస్యలకు సకల సమస్యలకు పరిష్కారం అని తెలంగాణ వాదులు కేసీఆర్ గారు నేను విశ్వసించి అందరం ఉద్యమం చేసినాం. ఉద్యమం చేసేటప్పుడు అందరూ చాలామంది యువకులు, పాపం విద్యార్థులు, యువకులు ఏమీ లెక్క చేయకుండా కొంత అమాయకత్వం అనుకోండి, లేదంటే కొంత నాకంటే ఎక్కువ వాళ్ళకు తెలంగాణ వాదం ఉన్నటువంటి కారణంగా తెలంగాణ వాదానికి, తెలంగాణ పోరాటానికే పరిమితమై పనిచేసారు. కానీ నేను ఒక కూలీ కడుపు నుంచి వచ్చినాను కాబట్టి, మా తల్లిదండ్రుల సమస్యలను కల్లారా నేను చూస్తున్నాను కాబట్టి, ఈ పోరాటాల కంటే ఎక్కువగా నా కుటుంబాన్ని పోషించుకోవాలి, తర్వాత బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆశయాన్ని నెరవేర్చాలి, నాలో ఉన్నటువంటి కోరికలను, నాలో ఉన్నటువంటి లక్ష్యాలను, నాకున్నటువంటి ఆశయం మేరకు నేను రాజకీయ అరంగేట్రం చేయాలని ఆలోచన చేసి రాజకీయాలకు వచ్చిన. రాకముందే నేను వ్యాపారవేత్తగా ఉన్నా.
ఓకే.
అప్పుడు నేనేం సంపాదించి అప్పుడు సంపాదించుకుని ఇప్పుడు ఏం సంపాదిస్తున్నా నా తెలివితేటలు లేకుంటే నా కష్టార్జితంతోనే సంపాదిస్తున్నా తప్ప ఎవరో అప్పనంగా రాసించింది లేదు, లేకుంటే ఎవరో నాకు ఇంట్లో ఉంటే అవకాశాలు ఇచ్చింది లేదు. కాబట్టి ఎవరు నా సంపద గురించి కానీ నా అప్పుల గురించి కానీ మాట్లాడడానికి ఎవరికి అర్హత లేదు.
అంటే ఏం లేకుండా కేసీఆర్ సహకారం కానీ
ఒక్క రూపాయి దమ్ముంటే ఛాలెంజ్ చేస్తున్నాం, ఒక్కడైనా మా వల్ల రూపాయి సంపాదించిందని చెప్పమనండి, దేనికైనా సిద్ధం నేను.
అంతే, వాళ్ళ సహకారం ఏం లేదు అసలు.
ఎట్టి పరిస్థితుల్లో
బీఆర్ఎస్ అండతో కూడా
నేను ఆ అడ్వాంటేజే తీసుకోలే, తీసుకోను కూడా. రేపు భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చినా, ఒకవేళ నాకు కాంట్రాక్టర్గా అనుభవం ఉందని వారికి తెలిసినా, వారు ఏదైనా ఎవరితోనైనా కలిసి పని చేసుకోండి అని చెప్పినా, నాకు తెలిసి భారతీయ జనతా పార్టీ విధానం అది కాదు. కాంట్రాక్టర్లను పోషించడము, లేకుంటే ఉన్నటువంటి నాయకులను గుత్తేదారులుగా తయారు చేయడం అనేది వారి నైజం కాదు, నా ఆలోచనలు కూడా అది కావు. కాబట్టి భవిష్యత్తులో కూడా ప్రభుత్వ సహకారాలను నేను తీసుకుని ఎదిగే ప్రయత్నం ఎట్టి పరిస్థితుల్లో చేయను.
మీకేమైనా ఇబ్బందులు ఎదురైనాయా పార్టీ మారే టైంలో?
నాకేమి ఇబ్బందులు ఎదుర్కాలేదు.
బుజ్జగింపులు, ఫోన్లు?
బుజ్జగింపులు, ఫోన్లు కామన్గా ఉంటాయి కదా, ఎవరైనా కానీ పిలుస్తారు, మాట్లాడతారు, మాట్లాడే ప్రయత్నం చేస్తారు, వద్దు అని చెప్పే ప్రయత్నం, నచ్చ చెప్పే ప్రయత్నం, ఆశలు రేకెత్తించే ప్రయత్నం, ఇవన్నీ కూడా చేస్తారు. చేయలేదు ఏంటంటే ఎట్లా అంటాం మనం, ఉంటాయి. కానీ ఒక నిర్దిష్టమైనటువంటి ఆలోచన నేను గత సంవత్సరన్నర కాలంగా ఆలోచన చేసి ఆచితూచి తీసుకున్న నిర్ణయం కాబట్టి ఎవరి
ఎప్పుడైతే పార్టీ అధికారం కోల్పోయిందో అప్పటి నుంచి ఆలోచన మొదలైందా?
పార్టీ పోరాట పటిమను కోల్పోయిన తర్వాత ఆలోచనలు మొదలైన, అధికారం కోల్పోయినాక కాదు.
అధికారం కాదు,
పోరాటం చేయాల్సినటువంటి ప్రధాన ప్రతిపక్ష పార్టీగా పోరాటాలను పక్కన పెట్టి ప్రగల్భాలు పలుకుంటూ ప్రజలను మభ్యపెట్టుకుంటూ స్వంతం కోసము మళ్ళీ మేమే అధికారంలోకి రావాలని యావతో పనిచేస్తున్నప్పుడు మాత్రం నేను చాలా స్ట్రాంగ్గా డిసిషన్ తీసుకోవడం జరిగింది.
గువ్వల బాలరాజుకు బాగా క్లోజ్ అంటారు కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు?
నాకైతే కేసీఆర్ గారే బాగా క్లోజ్.
ఆయనే బాగా మొత్తం డైరెక్ట్ పెద్ద ఆయనే.
వారితోనే నాకు, పెద్ద ఆయనతోనే నాకు సంబంధాలు.
పెద్ద ఆయనతో మాట్లాడడము, బయటకు వచ్చే ముందు కలవడము,
ఎనీ టైం వారితో కలవడం, వారే అవకాశం ఇవ్వడం, వారి ఆశీర్వాదం తీసుకోవడమే జరిగింది తప్ప వీళ్ళ వల్ల నాకు ఒరిగింది లేదు. నేను వాళ్ళతో సహకారం తీసుకున్నది లేదు. వాళ్ళు మంత్రులుగా ఉన్నప్పుడు వాళ్ళ పోర్ట్ఫోలియోస్ ఉపయోగించి సహకారం అందించండి అని పెద్ద పెద్ద సభలు, సమావేశాలు ఏర్పాటు చేసి ఎన్నో ప్రతిపాదనలు తీసుకపోయినా పెద్దగా వాళ్ళు ఎందుకో చెవిన పెట్టినటువంటి పరిస్థితి లేదు, ఆలకించినటువంటి పరిస్థితి అయితే లేదు. కావాలంటే చాలా ప్రూఫ్స్ మీకు ఇస్తాను నేను.
ఓకే, ఇప్పటికీ మీకు కేసీఆర్ గారి పైన గౌరవం ఉందని అర్థమవుతుంది.
ఇప్పటికి ఉంటుంది కదా నాయకుడు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.